గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో పదవీ బాధ్యతలు స్వీకరించి నిన్న విశాఖ విమానాశ్రయం ద్వారా గాజువాక విచ్చేసిన శుభ సందర్భంగా వారికి అపూర్వమైన స్వాగతం పలికిన గాజువాక నియోజకవర్గ పుర ప్రజలకు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. నిజంగా మరి విశాఖ విమానాశ్రయంలో తమ ఆప్యాయతను, అభిమానాన్ని చాటుకోవడానికి పల్లా శ్రీనివాస్ అభిమానులు కానీ, అలాగే వారి శ్రేయోభిలాషులు కానీ, ఇతర అధికారులు కానీ మరి వారందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముందుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆయన ఇచ్చే స్టేట్మెంట్లు చూస్తూ ఉంటే నవ్విపోదురుగా నాకేం సిగ్గు అనే ఒక సామెత గుర్తుకొస్తుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వారికి పూర్తి స్థాయిలో అంటే తొంభై శాతం మంది రాష్ట్ర ప్రజలు ఓట్లేసి గెలిపించి సుమారు నూట యాభై రెండు సీట్లు ఇస్తే ఆనాడు తెలుగుదేశం పార్టీ కనీసం ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా మినహా కేవలం ఇరవై మూడు సీట్లతోటే తెలుగుదేశం పార్టీ ఆరు ప్రతిపక్ష పాత్ర పోషించింది. ఆనాడు మేము ఎంతో హోందాగా, అనేక అనుమానాలు ఉన్నప్పుడు కూడా ఎంతో హోందాగా మేము ప్రజలిచ్చిన తీర్పును గౌరవించి ఆ రోజు జరిగిన ఉన్న పరిణామాలు ప్రక్షాళన చేసుకొని అచంచలమైన విశ్వాసంతో, ఆత్మగౌరవంతో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న దుర్మార్గాలపైన, అరాచకాలపైన, అవినీతిపైన, విధ్వంసపైన, వికృతమైన చేష్టలపైన, కుట్రలపైన పోరాడి ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా లేకుండా వైసీపీని చిత్తు చిత్తుగా ఓడించడంలో మాతో పాటు జనసేన, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు పనిచేశారు. ఈరోజు నిజంగా ఒక బాధ్యత గల రాజకీయ పార్టీ నాయకుడు అయితే ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించు. మీరు చేసిన పాపాలు, మీరు చేసిన వికృతమైన చర్యలు, విధ్వంసాలపైన ఆత్మపరిశీలన చేసుకో చేసుకుని ఆ లోపాలు సరిదిద్దుకుని మరలా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాలి తప్ప, ఆనాడేమో మీరు గెలిస్తే ఈవీఎంలేమో అద్భుతాలు, మీరు ఓడిపోతే ఈవీఎంలో అక్రమాల.
అ- అటువంటి భ్రమలో ఉండొద్దు దయచేసి. మీ చరిత్ర రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రజలందరూ పూర్తి స్థాయిలో అన్ని విధాలుగా తెలిసిపోయింది. అధికారంలో చేసిన తర్వాత మీరు వచ్చిన అరాచకాలు, దోపిడీ పైన ప్రజలు ఒక్కొక్కటి బయటపడుతూ ఉంది. కాబట్టి మీరు ఎప్పటికైనా మీరు చేసిన పాపాల పట్ల కానీ, మీరు ప్రజా వ్యతిరేక విధానం పట్ల కానీ ఆత్మపరిశీలన చేసుకుని నిర్మాణాత్మకమైన ప్రతిపక్ష పాత్ర పోషిస్తే రాబోయే రోజుల్లో కనీసం ప్రతిపక్ష హోదానే నీకు వస్తుంది. అది గౌరవించడం కోరుకో.